ప్రసిద్ధ పంచారామాలలో భీమవరం గునుపూడికి చెందిన సోమేశ్వర జనార్దన స్వామి దేవాలయం ఒకటి. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భీమవరం పట్టణానికి సమీపంలోనున్న గునుపూడి గ్రామంలో ఉందన్నమాట. సోమేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగా ఉన్న చంద్ర పుష్కరిణిలో స్నానం చేసి ఆలయానికి బయట చంద్ర పుష్కరిణికి ఎదురుగా ఉన్న పదిహేను అడుగుల ఎత్తుగల నంది స్తంభానికి ప్రదక్షిణ చేసి ఏడు అంతస్తుల ముఖమండపం దాటి వెడితే లోపల ప్రాకారంలోకి ప్రవేశిస్తాము. ఇక్కడ తారకాసురుని మెడలోని స్ఫటికలింగం యొక్క ఒక శకలం పడింది. ఈ శకలాన్ని చంద్రుడు ప్రతిష్ఠించుట చేత ఈ క్షేత్రంలో శివుడు సోమేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నాడు. ఇక్కడ శివలింగము ప్రతి అమావాస్యకి కళావిహీనమై తిరిగి ప్రతి పూర్ణిమకి కళాకాంతులతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి అమ్మవారు. ఇక్కడ అమ్మవారు పశ్చిమ దిక్కుగా కొలువై ఉంటారు. పై అంతస్తు ఆలయంలో అన్నపూర్ణాదేవి కొలువై ఉండటం విశేషం. ఆలయం లోపలికి ప్రవేశించగానే రెండు వైపులా పశ్చిమాభిముఖంగా దక్షిణ దిక్కున సూర్యనారాయణమూర్తి ఉంటారన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ సూర్యనారాయణమూర్తినేనండి. ఇక్కడ మనము స్వయంగా మన చేతులతో ఈ స్వామికి అభిషేకం చేసుకోవచ్చు. మనం పాలు తీసుకెళ్లి అభిషేకం చేయొచ్చు. పాలు తీసుకెళ్ళకపోయినా అక్కడ పక్కనే ఒక కుళాయి ఉంటుందండి. దాన్ని తిప్పుకొని నీళ్లతో అయినా ఈ స్వామికి అభిషేకం చేసుకోవచ్చు అనమాట. మన చేతులతో మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. ఒక దిక్కునేమో సూర్యనారాయణమూర్తి స్వామి ఉంటే ఉత్తర దిక్కునేమో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు కొలువై ఉంటారు. వారిని మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు మనం ఆలయ ప్రదక్షిణ చేసుకొని స్వామిని దర్శించుకుందాం పదండి. సోమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుందండి. దక్షిణం వైపు కళ్యాణ మండపం ఉంటుందన్నమాట. క్షేత్రపాలకుడైన లక్ష్మీ సమేత జనార్దన స్వామి ఇక్కడ కొలువై ఉంటారు. వివాహ కార్యక్రమాలు ఈ గుడిలో నిర్వహిస్తారండి. ఇంకా ఈ క్షేత్ర విశేషాలను బ్రహ్మాండ పురాణంలో గౌతమి మహత్యంలో వివరించబడింది. ఇంకా స్థల పురాణం గురించి తెలుసుకుందామా అండి. ఒకప్పుడు గంధర్వులు చంద్రుణ్ణి ఎత్తుకుపోయి వారి లోకంలో దాచారన్నమాట. ఓషధులకు అధిపతి అయిన చంద్రుని యొక్క కాంతులు వెదజల్లనందువల్ల లోకంలోని వృక్షాలు లతలు క్షీణించిపోతాయి. చీకటి రాత్రులే గాని వెన్నెలగల రాత్రులు లేకపోవడం వల్ల ప్రజలు భయపడి దుఃఖిస్తా ఉంటారు. దేవతలకు అమృతం కరువై వారు కూడా ఆహాకారాలు చేస్తూ బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకుంటారు. దేవతల బాధలను విన్న బ్రహ్మదేవుడు తన దివ్య దృష్టితో చూస్తాడనమాట. అప్పుడు చంద్రుడు గంధర్వలోకంలో బందీగా ఉండటం తెలుసుకుంటాడు. గంధర్వులను ఒప్పించి చంద్రుని విడిపించుకోవాల్సిందిగా దేవతలకు బ్రహ్మ చెప్తాడు. అయితే వారి మాటలని గంధర్వులు లెక్క చేస్తారో చేయరో అని సందేహించిన బ్రహ్మదేవుడు చంద్రునికి బదులుగా సరస్వతీదేవిని వారికి అప్పగించి చంద్రుని విడిపించుకోవాల్సిందని చెప్తాడు.
బ్రహ్మదేవుని ఆజ్ఞతో సరస్వతీదేవిని తీసుకుని దేవతలందరూ గంధర్వలోకం వెళ్ళి గంధర్వరాజును కలిసి తన విన్నపాన్ని విన్నవిస్తారు. అందుకు గంధర్వరాజు అంగీకరించడంతో సరస్వతీదేవిని గంధర్వరాజుకు అప్పగించి చంద్రుణ్ణి తమ వెంట తీసుకువెళ్ళిపోతారు. వృక్షాలు లతలు మరలా చిగురులు తొడుగుతాయి. ఓషధులు తిరిగి ఉత్పన్నమవడంతో దేవతలకు అమృతం లభిస్తుంది. సరస్వతీదేవికి గంధర్వలోకంలో ఉండటం ఇష్టం లేక తన వాక్పటిమతో వారిని కాదని సత్యలోకం బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. ఈ విషయం తెలిసిన గంధర్వులు మరలా చంద్రుణ్ణి అపహరించే ప్రయత్నం చేస్తారు. ఈ విషయాన్ని గ్రహించిన దేవతలు సోమునకు ఎట్టి హాని కలగకూడదని తలచి గునుపూడి ప్రదేశంలో పడిన అమృతలింగ శకలాన్ని ప్రార్థిస్తారు. శివుడు ప్రత్యక్షమవుతాడు. చంద్రునికి ఎట్టి హాని కలగదని వరమిచ్చి అదృశ్యమవుతాడు. దేవతలు సోముని గురించి ప్రార్థించిన లింగము, సోముని చేత ప్రతిష్ఠింపబడిన లింగము ఒకటి చేత ఈ క్షేత్రంలోని శివునికి సోమేశ్వరుగా, ఈ క్షేత్రమునకు సోమారామంగా పేరు ప్రసిద్ధమైందనమాట. అందుకే ఇక్కడ స్వామి సోమేశ్వర స్వామిగా పేరు పొందారు. ఆలయంలోకి ప్రవేశించగానే ఒకవైపు సూర్యనారాయణమూర్తి స్వామి, ఒకవైపు సుబ్రహ్మణ్య స్వామి ఉంటారని చెప్పాను కదండి. ఇప్పుడు మనం చూస్తున్నది సుబ్రహ్మణ్య స్వామినేనండి. ఈ స్వామికి కూడా మన చేతులతో మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు. స్వామికి కూడా అభిషేకం చేసిన తర్వాత లోపల గుళ్ళోకి వెళ్ళి సోమేశ్వర స్వామిని, పార్వతీదేవి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పైన కొలువై ఉన్న అన్నపూర్ణాదేవి అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాం అన్నమాట. ఈ అమ్మవారి గురించి తర్వాత చెప్తాను. ఇప్పుడు మనము స్థల పురాణం మధ్యలో ఉన్నాం కదండి, దాని గురించి మొత్తం తెలుసుకుందామండి. చంద్రుడు తన భార్యలందరిలోనూ రోహిణి అంటే ఎక్కువ ప్రేమ. మిగిలిన భార్యలను నిర్లక్ష్యం చూడటం చేత నిర్లక్ష్యానికి గురవుతున్న చంద్రుని భార్యలు తండ్రి అయిన దక్షుని దగ్గరికి వెళ్ళి వారి గోడు వినిపిస్తారు. చంద్రుని పిలిపించి దక్షుడు సముదాయించి చెప్తాడనమాట. అయినా చంద్రునిలో ఏ మార్పు రాకపోవడంతో దక్షుడు చంద్రుణ్ణి నీవు క్షీణించిపోతావు అని శపిస్తాడు. అప్పుడు చంద్రుడు దక్షుణ్ణి శాప విమోచనం కోరతాడు. గునిపూడిలోని శివలింగాన్ని భక్తితో అర్చిస్తే శాప విమోచనం కలుగుతుందని చెప్తాడనమాట. అప్పుడు చంద్రుడు ఈ గునుపూడి క్షేత్రంలో ఒక సరస్సును ఏర్పరచుకొని నిత్యం ఆ సరస్సులో స్నానమాచరించి శివలింగానికి అభిషేక అర్చనలు చేస్తాడు. ఆ సరస్సుకి చంద్ర పుష్కరిణి అని, సోమగుండమని, ఆ స్వామికి సోమేశ్వరుడని పేర్లు సార్థకమైనట్లు మరొక కథనం ఉందండి. ఇప్పుడు మనం అమ్మవారి ఆలయానికి, అదేనండి అన్నపూర్ణాదేవి ఆలయానికి వచ్చామన్నమాట. ఇక్కడ మీకో విషయం చెప్పాలండి. ఆలయంలోకి ప్రవేశించగానే దక్షిణాభిముఖంగా ఉన్న ఉత్తరం దిక్కున పార్వతీ అమ్మవారు కొలువై ఉంటారు. కోటి కాంతులతో అమ్మవారు విరాజిల్లుతూ ఉంటారన్నమాట. ఆ తల్లిని దర్శించుకున్న తర్వాతే గర్భాలయంలోకి ప్రవేశించి రెండు అడుగుల ఎత్తు కలిగిన లింగ రూపంలో పానుపట్టంపై శివుడు భక్తులకు దర్శనమిస్తారు. స్వామికి అభిషేకాలు అర్చనలు చేసుకొని తిరిగి వచ్చి దక్షిణ ద్వారం నుండి బయటకు వచ్చి రెండవ అంతస్తులోని మెట్లెక్కుతామన్నమాట. శివుని శిరస్సుపై గంగాదేవి ఉన్నట్లు సోమేశ్వర స్వామి శిరస్సుపై రెండవ అంతస్తులో నాలుగు అడుగులు ఎత్తు కలిగిన అమ్మవారు అన్నపూర్ణాదేవి అభయహస్త ముద్రతో కొలువుతీరి ఉంటారండి. అన్నపూర్ణాదేవి గర్భాలయం చుట్టూ ప్రదక్షిణలు చేయడానికి ప్రాకారం ఉంటుంది. అమ్మవారికి ఎదురుగా విశాలమైన సభా మండపం ఉంటుంది. మనం అక్కడ కూర్చొని జపాలు ధ్యానాలు చేసుకోవచ్చండి. ఇక్కడే అమ్మవారి గుడికి దక్షిణాన కళ్యాణ మండపం కూడా ఉంటుంది. మీరు ఇప్పుడు చూస్తున్నదంతా పై అంతస్తులో అన్నపూర్ణాదేవి ఆలయంలోనండి. పక్కగా అంతా మీకు క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఆలయంలోని కొన్ని ప్రత్యేకతలు ఏంటో తెలుసా అండి? కోనేరు గట్టుపై పదిహేను అడుగుల ఎత్తు కలిగిన స్తంభంపై నంది విగ్రహం ఉంటుంది. నందీశ్వరుని నుంచి చూస్తే శివలింగం పై అంతస్తులో ఉన్న అన్నపూర్ణాదేవిని దర్శించుకోవచ్చు. ఈ విధంగా ఏ దేవాలయంలోనూ ఉండదండి. మరో విశేషం, చంద్రునిచే ప్రతిష్ఠించబడిన సోమేశ్వరలింగంపై షోడశ కళలు చూడవచ్చనమాట. అంటే అమావాస్య రోజు గోధుమ రంగులోను, పౌర్ణమి రోజు శుద్ధ స్ఫటిక వర్ణంలోనూ కనిపిస్తుంది ఇక్కడ ఉన్న శివలింగం. స్వామివారు సకల కోరికలు తీర్చుతారండి. సకల అనారోగ్యాలను నశింపజేసి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు ఇక్కడ ఉన్న స్వామి. ఈ పంచారామ క్షేత్రంలోని సోమేశ్వర స్వామిని దర్శిస్తే కుష్ఠరోగం నశిస్తుందని, పరిపూర్ణ ఆరోగ్యవంతులవుతారని ప్రసిద్ధి. ఈ ఆలయం మొత్తం మీద ఐదు నందులుంటాయండి. పురాణ ప్రసిద్ధి కలిగిన ఈ ఆలయాన్ని వ్యాసుడు కాశీ నుండి వెడలగొట్టబడిన దుఃఖాన్ని పోగొట్టుకునేందుకు గోదావరి తీరంలో ఉన్న క్షేత్రాన్ని దర్శించుకుంటూ ఈ సోమేశ్వర స్వామిని వారిని కూడా దర్శించుకున్నట్లు శ్రీనాథుడు రచించిన తన కాశీఖండంలో చెప్పబడింది. ఈ క్షేత్రంలో స్వామివారికి జరిగే ఉత్సవాలలో మహాశివరాత్రి పర్వదినాన ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. అంతేకాకుండా నిత్యం ఈ దేవాలయంలో లోక కళ్యాణార్థం చతుర్వేద పారాయణాలు జరుగుతాయి. మహారుద్రయాగాలు, మహాకుంభాభిషేకాలు కూడా జరుగుతూనే ఉంటాయి. కార్తీక మాసంలోనూ ఇతర పర్వదినాల్లోనూ స్వామివారికి లక్షపత్రి పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు జరుగుతాయి. ఈ క్షేత్రానికి జనార్దన స్వామి క్షేత్ర పాలకుడు వలన ప్రతి సంవత్సరం ఇక్కడ వివాహాలు జరుగుతాయి. ఇక్కడ వివాహం చేసుకుంటే దాంపత్య జీవితం సుఖమయంగా సాగుతుందని భక్తుల విశ్వాసం. అలాగే ఇక్కడ వివాహం చేసుకున్న వారు మంచి అభివృద్ధిలో ఉంటారని భక్తుల నమ్మకం అండి. పదో శతాబ్దంలో తూర్పు చాళుక్య రాజైన విమలాదిత్యుడు పాలించేవాడు. ఇతడికి ఒక కొడుకు జటాచోళుడు అన్నమాట. అతడు తన కులుగురువైన సోమశేఖర శాస్త్రి వద్ద విద్యాభ్యాసం చేయించాడు.
జటాచోళుడు సకల విద్యా పారంగతుడయ్యాడు. కానీ దైవభక్తి పరుడు కాదు. దైవము, దైవ ప్రార్థనల మీద నమ్మకం లేదనమాట. ఒకరోజు హిమాలయాల నుండి వచ్చిన ప్రణవానంద స్వామిని చూసి ఎగతాళిగా మాట్లాడతాడు. వెంటనే అతని మాట పడిపోయింది. మూగవాడైన యువరాజును చూసి పట్టాభిషిక్తుడైన రాజు కావలసిన కుమారుడు ఇలా అయిపోయాడని తన యువరాజుని క్షమించమని ఎంతో ప్రాధేయపడి స్వామిని వేడుకుంటాడు. అప్పుడు ప్రణవానంద స్వామి తనకెటువంటి కోపం లేదని, అతడు చేసిన దూషణ వలన వచ్చిన పాపఫలాన్ని అనుభవించడానికే ఆ భగవంతుడు శిక్ష వేశాడని అన్నాడు. అయితే తీర్థాలలో స్నానమాచరించి తీర్థయాత్రలు చేస్తే అతడు మాటలు రాగలవని రాజుకు మంత్రి సలహా ఇస్తాడనమాట. మంత్రి మాటలు విన్న మూగవాడైన జటాచోళుడు అర్ధరాత్రి సమయంలో కోట దాటి అడవి మార్గంలోకి వెళ్తాడు. అక్కడ ఓంకార శబ్దం వినపడడంతో మోగ యువరాజు నలుదిక్కులా కలయజూసి ఒక చెట్టు త్వరలో సాధువు తపస్సు చేసుకుంటూ కనిపిస్తే ఆ యువరాజు ఆ స్వామి పాదాలపై పడి తనకు మాట ప్రసాదించమని అక్కడ ఉన్న ఆకులపై పుల్లతో వ్రాసి వేడుకుంటాడనమాట. ఓంకార స్వామి తను చెప్పినట్లు విని తన వెంట రమ్మని చెప్పక అందుకు యువరాజు ఒప్పుకొని అతని వెంట వెళ్తాడు. అన్ని ప్రాంతాల్లోనూ ఓంకార స్వామి వారి మహిమలను చూసిన జటాచోళుడు హిమాలయాలకు వెళ్లి ఓంకార స్వామి ఉపదేశించిన మంత్రాన్ని జపిస్తూ ధ్యానంలో మునిగిపోతాడు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఓంకార స్వామి బ్రాహ్మణ రూపంలో జటాచోళునికి ప్రత్యక్షమయ్యి జల్లిసీమలో గునుపూడి అనే గ్రామంలో శివుని అమృతలింగం శకలం పడిందని, ఆ ప్రదేశం సోమారామంగా ప్రసిద్ధి చెందిందని, అక్కడకు పోయి చంద్ర పుష్కరిణిలో స్నానమాచరించి అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామిని ఆరాధించిన మాటలు వస్తాయని చెప్తాడు. అప్పుడు రాకుమారుడు ఆ బ్రాహ్మణుడు చెప్పినట్లు సోమారామం చేరుకుంటాడు. చంద్రపుష్కరిణిలో స్నానం చేసి యథావిధిగా స్వామిని అభిషేకించి ప్రదక్షిణలు చేయదలిచి రెండు ప్రదక్షిణలు పూర్తి చేసి మూడో ప్రదక్షిణ చేయుచుండగా ఆ యువరాజుకు మాటలు వస్తాయి. వెంటనే పార్వతీ పరమేశ్వరులను స్తోత్రాలతో స్తుతిస్తాడు. సోమేశ్వరం అనుగ్రహం పొందిన ఆ యువరాజు తన రాజ్యానికి వెడతాడు. తండ్రి ఎంతో ఆనందపడి జటాచోళునికి పట్టాభిషేకం చేస్తాడనమాట. అత్యంత మహిమ కలిగిన సోమేశ్వర స్వామికి జటాచోళుడు గుడి కట్టిస్తాడు. శివుడు ఓంకార స్వామిగా తనకే కాకుండా అహంకారంతో ఉన్న రాజులకు జ్ఞానోదయం కలిగించాడు. స్వామి తన నిజస్వరూపంలో ప్రత్యక్షమై అవంతిపుర రాజకన్యను జటాచోళునికిచ్చి వివాహం చేస్తే శుభాలు కలుగుతాయని చెప్పి అదృశ్యమయ్యాడు. ఆ రోజు నుండి జటాచోళుడు స్వామిని సేవిస్తూ అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ప్రజలను చక్కగా పరిపాలించాడు. ఇంతటి మహిమాన్వితమైన ఈ భీమవరానికి చెందిన సోమేశ్వర స్వామి.